Stories of the new recruits. The journey of serving our community in uniform is a challenging one, requiring both physical and mental resilience. Each candidate before us today has demonstrated the tenacity required to uphold the law and protect our citizens. The document about to be presented is more than just a piece of paper. It is a letter of intimation, the formal recognition of our success, and the first official step into the esteemed ranks of the police service. To do the honors on the momentous occasion, we are privileged to welcome the Honorable Chief Minister, Shri Chandrababu Naidu Garu, to proceed with the distribution.
కృషితో నాస్తి దుర్భిక్షం అన్న మాటల నెరవేర్పుగా సుమారు ఐదు లక్షల పైబడినటువంటి జనాభా పరీక్షలు రాయగా ఆరు వేల పద్నాలుగు పోస్టులు, అందులో మూడు వేల ఐదు వందల నాలుగు సివిల్ కానిస్టేబుల్ పోస్టులు, రెండు వేల ఐదు వందల పది ఆంధ్రప్రదేశ్ స్పెషల్ పోలీస్ పోస్టులు ఉండగా ఈ ఐదు లక్షల మందిలో టాపర్స్ గా నిలిచినటువంటి కొంతమందికి తమ చేతుల మీదుగా ఈ నియామక పత్రాలు అందజేయవలసిందిగా ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని అభ్యర్థిస్తున్నాం.
So moving on with the civil post for men from Visakhapatnam, I would like to invite on stage Gandi Nanaji Garu with a huge round of applause. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టేస్తే.
విశాఖపట్నం నుంచి సివిల్ పోస్ట్ సివిల్ కానిస్టేబుల్ గా ఎంపికైనటువంటి గండి నానాజీ గారు ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ఆంధ్రప్రదేశ్ పోలీసులు సివిల్ పోస్ట్ కానిస్టేబుల్ గా నియామక పత్రాన్ని అందుకుంటున్నారు.
Moving on with Srikakulam Parisarala Appalanaidu Garu on to the stage.
Srikakulam నుంచి విచ్చేసినటువంటి సివిల్ కానిస్టేబుల్ పోస్టుకి ఎంపికైనటువంటి పరిసరాల అప్పలనాయుడు గౌరవనీయులైన ఉప ముఖ్యమంత్రి గారు వారిని దుస్సాలతో సత్కరిస్తూ ఉండగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా హోంమంత్రిత్వ శాఖ అమాత్య వర్యులు వారి చేతుల మీదుగా భారత రాజ్యాంగము మరియు నియామక పత్రాలను అందుకుంటున్నారు శ్రీకాకుళం చెందిన పరిసరాల అప్పలనాయుడు.
Moving on from Srikakulam, Vavakapalli Sanyasi Naidu గారిని స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాము.
మరొక సివిల్ కానిస్టేబుల్ పోస్టుకి నియమితులైనటువంటి వవకపల్లి సన్యాసి నాయుడు గౌరవనీయులైన హోంమంత్రిత్వ శాఖ అమాత్యవర్యులు శ్రీమతి వంగలపూడి అనిత గారు దుస్సాలతో సత్కరించగా ముఖ్యమంత్రి గారు నియామక పత్రాన్ని అందిస్తున్నారు.
Moving on and inviting from Srikakulam, Aleti Hemant Kumar Garu onto the stage.
Srikakulam నుంచి ఎంపికైనటువంటి మరో వ్యక్తి ఆలేటి హేమంత్ కుమార్. ముఖ్యమంత్రి గారు దుస్సాలతో సత్కరిస్తూ ఉండగా నియామక పత్రాలను అందజేస్తూ భారత రాజ్యాంగాన్ని అందిస్తున్నారు.
Moving on and inviting on stage from East Godavari, Ummidi Varahala Swami Garu.
తూర్పుగోదావరి జిల్లా నుంచి సివిల్ పోస్ట్ కాన్ కానిస్టేబుల్గా ఎంపికైనటువంటి ఉమ్మిడి వరహాల స్వామిని ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు దుస్సాలతో సత్కరిస్తూ నియామక పత్రాలు అందజేస్తున్నారు. భారత రాజ్యాంగాన్ని వారికి అందజేశారు ఉప ముఖ్యమంత్రి గారు.
Moving on with the next segment, which is Civil Post for Women. Vizianagaram నుంచి గోర్లే రమ్య మాధురి గారు స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాము.
మహిళా సాధికారతే లక్ష్యంగా ప్రయాణిస్తోన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో మహిళా కానిస్టేబుల్ టాపర్ గా నిలిచినటువంటి గొర్లి రమ్య మాధురిని విజయనగరం నుంచి విచ్చేశారు. వారిని భారత రాజ్యాంగంతో నియామక పత్రంతో దుస్సాలతో సత్కరిస్తున్నారు.
Moving on and inviting from Srikakulam, Sanapati Bhavani Garu onto the stage.
Sanapati Bhavani Srikakulam నుంచి చిన్న వయసులోనే తండ్రులను కోల్పోయిన తల్లిల సహాయంతో కష్టపడి చదివి తన తల్లి పడిన బాధ ఏ తల్లి పడకూడదని ఆడబిడ్డలందరూ కూడా constables అయ్యి
Moving on and inviting from Srikakulam, Pandri Pavani Garu.
Srikakulam నుంచి పందిరి పావనిని గౌరవనీయులైన ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు దుస్సాలతో సత్కరిస్తూ సివిల్ పోస్ట్ కానిస్టేబుల్ నియామక పత్రాన్ని అదేవిధంగా భారత రాజ్యాంగాన్ని అందించారు.
Moving on and inviting from Visakhapatnam, Kannam Reddy Varalakshmi Garu.
Visakhapatnam నుంచి విచ్చేసినటువంటి కన్నమరెడ్డి వరలక్ష్మి టాపర్ గా నిలిచి వ్యవసాయ కుటుంబ మూలాలతో వచ్చి ప్రతి ఒక్కరూ కష్టపడి చదివి ప్రభుత్వ ఉద్యోగాలు సాధించారు.
Moving on and inviting from Visakhapatnam, Jagarapu Rohini Garu.
Visakhapatnam నుంచి సివిల్ పోస్టుకు ఎంపికైనటువంటి మహిళా కానిస్టేబుల్ జగరపు రోహిణి.
ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు దుస్సాలుతో సత్కరిస్తూ నియామక పత్రాన్ని అందజేస్తున్నారు. అదేవిధంగా భారత రాజ్యాంగంతో సత్కరించారు.
Moving on with the next segment and presenting A P S P post for men, Visakhapatnam, Merugu Achyutarao Garu.
Andhra Pradesh special police post పురుషుల విభాగంలో విశాఖపట్నం నుంచి ఎంపికైనటువంటి మేరుగు అచ్యుతరావు వారిని దుస్సాలతో సత్కరిస్తున్నారు ఉప ముఖ్యమంత్రి గారు.
Vizianagaram nunchi Akhandara Adibabu Garu.
అకందర ఆదిబాబు విజయనగరం నుంచి ఆంధ్రప్రదేశ్ స్పెషల్ పోలీస్ కానిస్టేబుల్ గా నియమితులయ్యారు.
From East Godavari, Sanniboina Ganesh Garu.
తూర్పుగోదావరి నుంచి సన్నిబోయిన గణేష్.
From
ముఖ్యమంత్రి గారు దుస్సాలతో సత్కరించగా ఉప ముఖ్యమంత్రి గారు నియామక పత్రాన్ని అదేవిధంగా భారత రాజ్యాంగాన్ని అందిస్తున్నారు.
moving on with Vizianagaram, Bellana Satish Garu.
Bellana Satish గారు విజయనగరం నుంచి హోంమంత్రి గారు వారిని దుస్సాలతో సత్కరిస్తూ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా నియామక పత్రాలను అందజేస్తున్నారు. అదేవిధంగా భారత రాజ్యాంగంతో సత్కరించారు.
Moving on and inviting from Vizianagaram, Misala Diwan Kumar Garu.
Meesala Deevan Kumar. ముఖ్యమంత్రి గారు దుస్సాలతో సత్కరిస్తూ ఉప ముఖ్యమంత్రి గారు భారత రాజ్యాంగంతో వారిని సత్కరిస్తూ నియామక పత్రాలు అందజేశారు. Thank you sir.
Intimation letters తీసుకున్న క్యాండిడేట్స్ అందరి గురించి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టేసేయండి.
Right, thank you అండి, thank you. అయితే ఈరోజు ఈ కానిస్టేబుల్స్ గా నియమితులైన వాళ్ళకి నియామక పత్రాలు ఇవ్వటానికి గౌరవ అతిథిగా కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి స్థాయిగా మాత్రమే కాకుండా ఈరోజు ఈ కానిస్టేబుల్స్ అనబడుతున్న పదానికి, ఆ వృత్తికి ఆయనకి వ్యక్తిగత అనుభవం ఉంది. చిన్నప్పటి నుంచి తన తండ్రి ఒక కానిస్టేబుల్ కాబట్టి తండ్రి పడుతున్న కష్టాలు, తండ్రి పడుతున్న బాధలు, తండ్రి ఎదుర్కొంటున్న సవాళ్లన్నీ తెలుసుకొని ప్రజలు ఆ విధంగా ఉంటే, ప్రజలు ఏ విధంగా ఉంటే కానిస్టేబుల్స్ కి మేలు, పోలీసులు ఏ విధంగా ఉంటే ప్రజలు.